నమస్తే. ఈరోజు మన స్పెషల్ స్టోర్ వచ్చేసి సీతాఫలాల గురించి. సీతాఫలం అనగానే మనకి మెయిన్గా ఈ చలికాలం ఏదైతే ఉంటుందో ఈ సీజన్లోనే ఓన్లీ దొరకడం జరుగుతుంది. జస్ట్ 3 నెలలు మాత్రమే దొరుకుతుంది. ఈ ఫ్రూట్ కూడా తింటే మనకి డైజెషన్ ప్రాబ్లం కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ ఇది రావడం జరుగుతుంది. అయితే ఇవి ఎక్కువ ఊళ్ళలోనే దొరుకుతూ ఉంటాయి, కానీ సిటీలో మాత్రము చాలా తక్కువ. కానీ ఈ మధ్యలో ఈ ఫ్రూట్స్ ఎక్కువ దొరకడం వల్ల వేరే స్టేట్ నుంచి కావచ్చు, ఇతర కంట్రీల నుంచి దిగుబడి చేసుకున్నప్పుడు ఈ సీతాఫలాలు కూడా వేరే స్టేట్ నుంచి కూడా రావడం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ తెలంగాణలో అటు ఉత్తరాంధ్ర కానీ, కర్ణాటక, తమిళనాడు ఇటు సైడ్ అటు సైడ్ మాత్రము రామఫలము, లక్ష్మణ ఫలం అని చెప్పేసి పిలుస్తారు. ఇక్కడ మాత్రం మనం సీతాఫలం అని చెప్పేసి పిలుచుకుంటా ఉంటాం. సో ఈ సీతాఫలం గురించి మనము ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఇవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎన్ని రకాలు ఉంటాయి, వీళ్ళకి ఏ రేట్ అమ్ముతారు, వీళ్ళు కస్టమర్లకి ఏ రేట్ అమ్ముతారు, అసలు గిరాకీ ఎట్లా ఉన్నది ఈ సీజన్ లో ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తేనే.
నమస్తే సార్.
సో ఎప్పటి నుంచి పెడతారు షాపు?
ఈ మేము ఒక 200 అమ్ముతున్నాం. మా ఈ తెలంగాణ కాయలు, ఇది ఆపరేట్ కాదు, నాటికాయ, ఇది తెలంగాణ షాద్నగర్ కాయలు.
న్యాచురల్ గా చెట్టు మీద పండినాయనా?
చెట్టు మీద కాయలు అది తెచ్చి మేము పెడతాం.
ఓకే.
రేట్ల పెడతాం కవర్లా.
ఎన్ని తీసుకొస్తారు మొత్తం ఒకటేసారి?
మేము తీసుకుంటాం 10, 6, 7, 8, 9, 10 అటు మీద తీసుకుంటాం. జాలి హోటల్లా
ఎన్ని కేజీలు తీసుకొస్తారు ఒకటేసారి?
ఒకటిసారి 2.5 కిలో, 250 కిలో, 260 కిలో తెస్తాం.
ఓకే,
దీని 2 నెలలకు ఒకసారి.
2 నెలలకు ఒకసారి. ఓన్లీ ఈ చలికాలంలో దొరుకుతాయి కదా ఇవి?
ఈ చలికలో తీసుకో అమ్ముతారు, షాద్నగర్ తీసుకొచ్చి అమ్ముతారు. అక్కడ తెస్తాం మేము.
ఇక్కడ తోట ఉన్నది, అక్కడ ఎవరు
తోట ఎవరిది ఉందేమో బజార్లో, షాద్నగర్ బజార్లో ఉందిగా, ఆ బజార్లో అమ్మితే తీసుకొస్తాం మేము, అంతే.
హోల్సేల్ అక్కడ మీకు చేస్తారు?
మేము తెచ్చి అమ్ముతాం హోల్సేల్.
అక్కడ నుంచి ఇక్కడికి వస్తాయి మరి అక్కడికి
ఇక్కడ మేము తీసుకో మా ఆటో ఉండగా
కాదు కాదు, అక్కడ ఎట్లా వస్తాయి అక్కడికి?
అక్కడ ఏమో చలికాలం వస్తుంది, చలికాలం ఏమో మార్కెట్లో అమ్ముతారు,
ఓకే, విలేజ్లలో
కూరగాయల మార్కెట్ అమ్ముతారు.
సేకరించుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతారు.
మేము అమ్ముతాం, తీసుకొస్తాం, అమ్ముతాం.
అక్కడ అమ్మితే మీరు తీసుకొస్తారు.
మేము
ఓకే. సో మామూలుగా ఇప్పుడు చెట్టు మీద విలేజ్లలో తక్కువ పండుతా ఉంటాయి, కానీ ఇన్ని అయినా ఒకటేసారి పండుతా అంటే
ఏమో తెలియదు, తెలియదు మనకి, తెలియదు. ఆ కంపల్ తెస్తాడు, మేము తీసుకొస్తాం అంతే.
పెద్దగా ఉంటాయి కదా కొన్ని రకాలు ఏమైనా ఉన్నాయా?
అది పెద్ద ఆపరేట్ నాటికాయ, అది ఇది అక్కడ మహారాష్ట్ర కాయ, అది మన మహారాష్ట్ర మా కాయకి మేము అమ్మం.
ఇక్కడనే కూర్చున్నాం ఎన్టీఆర్ నగర్ ముందు అంతే.
అంటే దాన్ని తేడా ఏంది? ఆ కాయకు ఈ కాయకు?
ఈ కాయ తేడా అంటే శాఖ అయితే ఏం కాయ అప్పుడు ఏమో తెలియదు మనకి, మన తెలంగాణ కాయ అమ్ముతాం మేము అంతే.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఎంత ఉన్నది రేటు కేజీకి?
ఇది 50 రూపాయలు, 60 రూపాయలు కిలో ఉంది. నా 60 రూపాయలు, 50 రూపాయలు, 80 రూపాయలు, మూడు రకాలు ఉండగా మూడు రకాలు.
చూపి ఒకసారి చూపి మాకు కస్టమర్లకు ఒకసారి చూపి.
అమ్మా పండు ఉంది ఇవి.
కాదు, కాదు, కాయ చూపి. 50 రూపాయలు
ఇది 50 రూపాయలు, ఇది 60 రూపాయలు, ఇది ఏమో చెప్పి ఏమో 70 రూపాయలు, ఇది 50 రూపాయలు, 70 రూపాయలు, అది 80 రూపాయలు, 150 2 కిలో.
చూపి చూపి. మూడు.
ఈ 50 రూపాయలు, ఈ 70 రూపాయలు, ఈ 75 రూపాయలు, 150కి 2 కిలో అంతే.
అది
అది 50 రూపాయలు ఉందిగా. అదే మూడు రకాలు ఆ ట్రేడ్లో వస్తుంది, మూడు రకాలు తీస్తాం, చిన్న పెద్ద తీస్తాం, ఎంత తీసి పెట్టి అమ్ముతాం. ఎన్టీఆర్ నగరం ముందు మార్కెట్ అంతే.
నార్మల్ గా 3 నెలలు నడుస్తుందా బిజినెస్?
లేదు 200 ఎంత సమయం ఆ తెలంగాణ ఆపుతాడో అమ్ముతాం, ఆపుతాడో అమ్ముతాం.
2 నెలలే. మరి ఇంత పెద్దగా అయితే కదా, ఎట్లా అయితే?
అది మా తెలుసు, అది తెలుసు. అది మేము అమ్మం, పెద్ద కాయ అమ్మం.
అవునా? మామూలుగా తెలంగాణ నుంచి పండించిన వాళ్ళు తక్కువ ఉన్నారా ఎక్కువ ఉన్నారా?
ఆ తెలంగాణ కాయ ఈ తెలంగాణ వచ్చింది, అది బయట తెలియదు మాకు.
తెలంగాణ. ఇప్పుడు మామూలుగా పండుగ చేస్తారా మీరు తేవడమే, లేకపోతే ఇక్కడికి వచ్చినాక పండుతాయా?
ఆ ట్రేడ్లో పెట్టి పేపర్లో పెట్టి ట్రేడ్లో పెడితే పండుగ అవుతుంది, 4 దినాల పండుగ అవుతుంది, 3 దినాల పండుగ అవుతుంది.
మరి మీ దగ్గర పండినాయి, మరి మీ దగ్గర పండుతాయి కదా ఆల్రెడీ మరి.
అక్కడ చేస్తేగా మేము పెట్టి మెట్ల ఇంట్లో పెడతాం, ట్రేడ్లో పెట్టి పెడతాం, అట్లా పెడతాం లోపల.
ఓకే. ఇప్పుడు మాకు మరి ఎట్లా గిరాకీ?
చల్లగా ఉంది, గాలి అవి ఉండగా చల్లగా ఉంది, ఎక్కువ లేదు.
పోలే. ఈ పండుగ వచ్చు కస్టమర్లు ఎంత అడుగుతున్నారు? మీరు చెప్తున్నారు 50 రూపాయలు, 60 రూపాయలు, 80 రూపాయలు.
అదే చిన్న పెద్ద ఉండగా 60, 70, 150కి 2 కిలో అట్లా అమ్ముతాం.
ఎప్పుడుండే బిజినెస్ పోయినా సారా ఇప్పుడు ఎట్లా?
ఇది ఒక నెల అయింది అమ్మి.
అంతకుముందు
అంత ముందు మేము మోసంబి అమ్ముతుండే, మోసంబి సంచి
వస్తుంది. ఓకే.
100 రూపాయలు, 120 రూపాయలు, 10 రూపాయలు అట్లా అమ్ముతుండే. 5 కిలో 5 kg mosambi సంచి అమ్ముతుండే, మోసంబి కాయలు.
ఇంకా వేరే కాడ తీసుకోబోతున్నారా ఇవి కాయలు?
లేదు మేము ఇక్కడే అమ్ముతాం, లేదు మార్కెట్ తెస్తాం, మేము ఇక్కడ అమ్ముతాం అంతే.
హోల్సేల్ మార్కెట్ ఎక్కడ ఉంది?
ఇది హోల్సేల్ మార్కెట్ ఏం చెప్తారు, సాంగి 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 రోడ్ మీద అక్కడ లోపల ఉంది.
ఇటు రామోజీ ఫిలిం కదా అన్నారు.
ఓకే. వేరే ఫారిన్ ఏమైనా వస్తున్నాయా?
లేదు. అది కూరగాయలు అక్కడ అమ్ముతుంది.
వేరే కంట్రీ
అది మోసంబి ఇది అది నడుస్తుంది అక్కడ.
నడుస్తుంది.
అంగురు పండ్లు అది అది అక్కడ నడుస్తుంది. అమ్మండి అంగురు పండ్లు మేము అమ్మం.
రోడ్డు మీద పెడుతున్నారు కదా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా ఇక్కడ?
లేదు, ఏం లేదు, ఏం కాదు.
15 సంవత్సరాలు అయిందా పెట్టి?
అమ్మో జై తెలంగాణ లేకుంటే ముందే 3 సంవత్సరం ముందే పెట్టి కూర్చుని అక్కడ అట్లా.
ఈ పండు తింటే ఏం లాభం చెప్పు?
ఈ తెలంగాణ పండు అంటే ఇప్పుడు
మనకి లాభం.
లాభం అంటే ఏం తెలియదు, తింటారు అంతే. ఆ జంగల్ కాయ ఉన్నాయి కదా స్వామి, జంగల్ తినేగా అంతే.
ఓకే ఓకే, సరే.
నమస్కారం.
సో చూసారు కదా, ఇది పండ్లు ఏవైతే ఉన్నాయో మామూలుగా తెలంగాణ షాద్ నగర్ నుంచి వాళ్ళు అక్కడ తీసుకొస్తే వాళ్ళు హోల్సేల్ అక్కడ నుంచి వీళ్ళు ఇక్కడ తీసుకొస్తారు అన్నమాట. సో ఏ పండ్లు అయితే ఉంటాయో దీనిలో ఒక్కొక్క రేటు ఒక్కొక్క టైప్ అన్నమాట. 50 రూపాయలు చిన్న సైజు కావచ్చు, మీడియం రేంజ్ అయితే 60 రూపాయలు, ఇంకొంచెం పెద్ద సైజ్ అయితే 80 రూపాయలు. ఇది మన తెలంగాణ పండ్లు అయితే. సో ఇంకా మిగతా వేరే స్టేట్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఇంకా బయట ఆటోలలో అమ్మేటి ఇంత పెద్ద సైజు ఉంటాయి కదా, అవి మాత్రము మహారాష్ట్ర అని కూడా చెప్తా ఉన్నారు. ఎక్కువ మనకి తెలంగాణ కానీ, ఇటు కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, కేరళ కానీ ఇవి మాత్రము రామఫలము, లక్ష్మణ ఫలం అని పిలుస్తాం. కానీ ఇక్కడ మనం మాత్రం సీతాఫలం అని మాత్రం పిలుచుకుంటా ఉంటాం. చూడొచ్చు మనం ఇక్కడ ఎన్ని సైజులు ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి మాత్రము 70-80 రూపాయలు అమ్ముతా ఉన్నారు ఒకటి. అంటే సైజుని బట్టి రేట్ అన్నట్టు. అంటే కేజీ మనకి ఎన్ని, ఇది ఒక మూడు అయితే కేజీ అయిపోతాయి. సో అట్లా ఇది ఒకటి, ఈ సైజ్ అయితే 50 రూపాయలు. సో ఇది ఒక సైజు, సో ఇక్కడ ఒక సైజు, మీడియం సైజు ఇది. సో ఇట్లా 60 రూపాయలు అన్నట్టు. ఇది ఎన్ని వస్తాయి కేజీకి? ఎన్ని వస్తాయి?
కేజీకి 6, 7, అది 9, 10. 50 రూపాయల కిలోది 10 వస్తుంది. 9, 10. ఇది 60 రూపాయల కిలో ఏమో 6, 7 వస్తుంది.
6-7 వస్తుంది. పెద్దవి
పెద్ద ఏమో అది 4, 5 అట్లా చిన్న పెద్ద.
70 రూపాయలు.
అది 70, 60 రూపాయలు ఇది కూడా. అయితే మంగు ఉండే అట్లా.
హోల్సేల్ వేసుకోపోతారా ఓన్లీ కస్టమర్?
మేము హోల్సేల్ అవి మార్కెట్ కూడా అమ్ముతారు, హోల్సేల్ తీసుకొచ్చి మేము ఇక్కడ చిల్లర అమ్ముతాం. ఓకే.
సో చూసారు కదా, ఇది మొత్తానికైతే 3 రకాలైతే అమ్ముతా ఉన్నారు ఇక్కడ. సో కస్టమర్లు మాత్రం ఈసారి కొంచెం తక్కువనే ఉందని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. ఈ పండ్లు మాత్రము ఇక్కడ మనకి ఇక్కడైతే ఆ సిటీ అవుట్స్కర్ట్ లో తెలంగాణ friutmarket ఉంది కదా, అక్కడికి మాత్రం రావడం జరుగుతుంది. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ అక్కడ నుంచి వీళ్ళు ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ కస్టమర్లకి ఒక్కొక్క రేటుని బట్టి సైజుని బట్టి కూడా అమ్ముతా ఉన్నారు.